హాయ్ అండి, బొమ్మిడాయల పులుసు చేస్తాను. ఇగో నాలుగైదు ఉల్లిగడ్డలు ఇవి, రెండు టమాటాలు, ఒక లెమన్ వేస్తాను. చింతపండు వేయను, లెమన్తో బొమ్మిడాయల పులుసు చేస్తాను. ఇది గ్రైండర్ పడతాను. ఇది స్మెల్ రాకుండా చెప్తాను నేను. బొమ్మిడాయల పులుసు అండి. హాట్ వాటర్ అండి, వేడి నీళ్ళు, వేడి నీళ్ళల్లో కడగాలి. బొమ్మిడాయలు వేడి నీళ్ళల్లో కడిగితే స్మెల్ రాదు. సాల్ట్ వేసి నేను చూపిస్తాను. వేడి నీళ్ళండి, సాల్ట్ వేడి నీళ్ళలో వేసి కడిగితే ఇది స్మెల్ బయట ఎక్కువ పోదన్నట్టు, కొంచెం వస్తుంది. హాట్ వాటర్ వేడి నీళ్ళల్లో ఇది బొమ్మిడాయలండి. ఇలా ఇలా నీట్గా కడుక్కొని ఇలా చిన్న కట్ చేశానండి. సాల్ట్ అండి. ఇలా ఫ్రై చేయాలండి. ఇలా ఎర్రగా కావాలండి, ఇలా కావాలి కలరు, ఇలా కావాలండి కలరు. ఇలా స్మెల్ పచ్చి అవిటంత వస్తలేదు, కొంచెం వస్తుంది. వస్తుంది, ఇది బొమ్మడాయలు కదా, కానీ అంతా రాదండి. హాట్ వాటర్లో కడిగి ఇలా ఫ్రై చేసుకుంటే ట్రై చేయాలి. ఒకరొకరు ఒక రకంగా చేస్తారు కర్రీలు. ఇవి తీసేయాలండి. తీసేసి తీసినండి, ఇవి తీసినాను. దాంట్లో ఉల్లిపాయలు వేసాను. ఇది మెంతి పౌడర్ అండి, మెంతి పౌడర్, జీరా పౌడర్ అండి, ఉల్లిపాయ గ్రేవ్, ఉల్లిపాయ. ఇది ఉల్లి అండి, ఉల్లిపాయ గ్రైండర్ పెట్టాను. పసుపు అండి, అల్లం అండి, అల్లం, కారం అండి, సాల్ట్ అండి. ఉల్లిపాయ గ్రేవీలో వేసాను. టమాటా గ్రేవీ అండి.
ధనియా పౌడర్ అండి, గరం మసాలా. ఇదిగండి హాట్ వాటరు దాంట్లో పోస్తాను. బొమ్మిడాయల పులుసు కదా, హాట్ వాటర్ పోయాలి అన్నట్టు. ఇంకో లెమన్ అండి, దీంట్లో చింతపండు వేయనండి, లెమనే, ఒక లెమన్, ఒక లెమన్. ఇలా పులుసు మరగాలండి, చాలా మరగాలి. అది స్మెల్ వస్తుంది, మంచిగా టేస్ట్ వస్తుంది. సాల్ట్ చప్పకుండా చూసి చేసుకోవాలి, టేస్ట్ చూసుకుంటా సాల్ట్ వేసుకోవాలి, ఒక్కసారి వేయకూడదు. దాంట్లో ఉప్పు ఉంటుంది కదా అన్నిట్లో. అలా ఇంకా ఉడకాలి, ఇంకా చాలా ఉడకాలి దగ్గరగా. కొంచెం వేస్తున్న కొత్తిమీర కండి, మళ్ళీ తర్వాత వేస్తాను. అయిందండి కర్రీగా, మొత్తం వేస్తున్నా కొత్తిమీర. చూసారా ఇలా ఉడికింది, దగ్గరకు వచ్చింది కదా. ఒక లెమన్ వేసాను, మంచిగా ఉడికింది. ఇలా చేసుకుని చూడండి, బాగుంటుంది. గ్రేవీ దగ్గరకు వచ్చేసింది. అయిందండి బొమ్మిడాయల పులుసు. అన్ని నీళ్ళు వేసినా దగ్గరకు వచ్చింది బొమ్మిడాయల పులుసు.
16 రూపాయలు వచ్చింది.
మాట్లాడుకుంటూ తీయు.
ఇది ఆత్మ పెట్టి ఒక్కసారి 8 రూపాయలు అయింది, ఒకసారి 4 రూపాయలు అయింది, ఒకసారి 5 రూపాయలు అయింది. ఇంతకుముందు 16 రూపాయలు ఫోటో తీసుకున్నాం, అది 16 రూపాయలు. మేము ఇట.
శ్రీవారి అన్నప్రసాద సముదాయంలో ఉద్యోగులను త్వరలో భర్తీ చేయనుంది టీటీడీ. అన్నప్రసాద వితరణను రోజు రోజుకి విస్తరిస్తూ ఉండటంతో పాటు ఇందుకు అనుగుణంగా ఉద్యోగులను.